అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దేవుని వాగ్దానం లేవియాకాండం ఇరవై ఆరవ అధ్యాయం ఆరవ వచనం, నేను మీకు క్షేమము కలుగజేసెదను. ఆమేన్, హల్లెలూయా. ఈ వాక్యం వింటున్న మీకు దేవుడిస్తున్న వాగ్దానము, నేను మీకు క్షేమము కలుగజేసెదను. ఆమేన్, హల్లెలూయా. దేవుడు మీకు క్షేమము కలుగజేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. అయితే మనమేం చేయాలి? ద్వితీయోపదేశకాండం నాలుగవ అధ్యాయం నలభై వచనంలో, నీకును నీ తరువాత నీ సంతానపు వారికిని క్షేమము కలుగుటకై నీవు దేవుడు ఆజ్ఞాపించేటువంటి ఆయన కట్టడలు ఆజ్ఞలన్నిటినీ నీవు గైకొనాలి. దేవుడు నీకు ఏవైతే ఆజ్ఞాపించి ఉన్నాడో ఆ కట్టడలు ఆజ్ఞలు గైకొనాలి. రెండవది, ద్వితీయోపదేశకాండం ఐదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో మనకి క్షేమము కలుగునట్లుగా దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించగలిగేటువంటి మనస్సు మనకుండాలి. అప్పుడు మనకి క్షేమం కలుగుతుంది. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి, ఆయన ఆజ్ఞలను అనుసరించాలి. మూడవది, సమూయేలు రాసిన మొదటి మొదటి గ్రంథం పన్నెండు పద్నాలుగో వచనంలో మన దేవుడైన యెహోవాను అనుసరించిన యెడల మీకు క్షేమము కలుగును. నాలుగవది, ఇర్మియా గ్రంథం ఏడవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో మనకి క్షేమము కలుగునట్లుగా దేవుడు మనకేదైతే ఆజ్ఞాపిస్తాడో ఆ మార్గంలో మనం నడుచుకోవాలి. పరిశుద్ధ గ్రంథంలో యోబు ఐదు పదకొండులో దుఃఖపడు వారిని క్షేమమునకు లేవనెత్తుతాడని, కీర్తనల గ్రంథం ముప్పై ఏడు పదకొండవ వచనంలో దీనులు భూమిని స్వతంత్రించుకొని బహుక్షేమము కలిగి సుఖిస్తారని దేవుని వాక్యం సెలవిస్తుంది. కీర్తన నూట పదహారు ఏడవ వచనంలో దేవుడు నీకు క్షేమము విస్తరింపచేసి ఉన్నాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. అపోస్తుల కార్యం పదిహేను ఇరవై తొమ్మిదిలో మీకు క్షేమము కలుగునుగాక, ఎప్పుడు అంటే విగ్రహాలకి దూరంగా ఉన్నప్పుడు. హల్లెలూయా. దానియేలు గ్రంథం నాలుగవ అధ్యాయం నాలుగవ వచనంలో మీకు క్షేమాభివృద్ధి కలుగునుగాక అని దేవుని వాక్యము సెలవిస్తుంది. అంతేకాకుండా కీర్తనల గ్రంథం ఇరవై మూడు ఆరో వచనంలో నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమంలో నా వెంట వస్తాయని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఈ వాగ్దానములన్నిటి చేత దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక, మీకు క్షేమము విస్తరింపజేసి మీకు నెమ్మది కలుగజేయునుగాక. Amen. God bless you. Thank you for watching. Amen.